Praise Lord. మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. గడిచిన సంవత్సరం అంతా, రెండు వేల ఇరవై మూడో సంవత్సరం అంతా అద్భుతమైన తన కృపలో మనల్ని అందరినీ భద్రం చేసి మరి యొక్క నూతన సంవత్సరంలో ప్రవేశపెట్టిన దేవాది దేవునికి నిండు మనసుతో హృదయపూర్వకంగా మనందరి పక్షాన కృతజ్ఞతాస్తుతులు తెలియపరుస్తూ ఉన్నాను. మీ అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్. ఈ సంవత్సరంలో మీ జీవితంలో ఒక నూతనమైన కార్యాలు జరిగించాలని ప్రభు ఆశపడుతూ ఈరోజు నీకు ఈ వాగ్దానం ఇస్తున్నాడు. హబక్కూకు గ్రంథం మూడవ అధ్యాయము రెండవ వచనం, యెహోవా నిన్ను గూర్చిన వార్త విని నేను భయపడుచున్నాను. యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతన పరచుము, సంవత్సరములు జరుగుచుండగా దానిని తెలియచేయము, కోపించుచునే వాత్సల్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము. ఈ నూతన సంవత్సరంలో దేవుడు మరి ఒక అద్భుతమైన వాగ్దానం చేస్తున్నాడు. సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యాన్ని నూతన పరచమని హబక్కూకు భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు. కారణం ఏంటంటే, దేవుని ప్రజలు దేవునికి వ్యతిరేకంగా పాపం చేసినప్పుడు దేవుడు దానికి తగిన శిక్ష విధిస్తాడని హబక్కూకు ఎరిగిన వాడై దేవుడి సన్నిధిలో మనవి చేస్తున్నాడు. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఒక సంవత్సరాన్ని దాటుకొని ఇంకొక సంవత్సరంలో ప్రవేశపెట్టబడ్డామంటే కారణం ఏంటో తెలుసా? కేవలం ఆయన కృప. ఎన్నో విషయాల్లో మనం తప్పిపోయిన వారంగా, దేవుని మార్గాన్ని, దేవుని యొక్క మాటను అతిక్రమించిన వారంగా, శిక్షకు పాత్రులుగా మనం ఉండాల్సినప్పటికీ కూడా దేవుడి యొక్క అద్భుతమైన కృప, వాత్సల్యత మనల్ని మరి యొక్క సంవత్సరంలోనికి ప్రవేశపెట్టింది. ఎందుకంటే మన దేవుడు నూతనమైన వాత్సల్యత కలిగిన వాడు. అనుదినము కూడా ఆయనకు మన మీద నూతన వాత్సల్యత పుట్టుచున్నది కనుకనే మనం నిర్మూలము కాకుండా ఉన్నామని విలాపవాక్యాల్లో రాయబడింది కదండి. ఏ రోజుకు ఆ రోజు కనుక మనం గమనించి చూస్తే, మన దోషాలు కనుక దేవుడు కనిపెట్టి చూస్తే ఎవరమైనా దేవుని ఎదుట నిలబడగలమా? నిలబడలేము. కానీ ఏ రోజుకు ఆ రోజు నూతన వాత్సల్యత మన మీద కలుగుచున్నది కనుక మనం ఇంకా సజీవ లెక్కలో కాపాడబడి ఉన్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ నూతన సంవత్సరంలో దేవుడు మనం నూతన పరచబడాలని, నూతన హృదయంతో ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. గతించిన కాలంలో ఏ రీతిగా ఉన్నామో వాటన్నిటిని పక్కన పెట్టి ఈ సంవత్సరంలోనైనా సరే నూతనమైన జీవితం, నూతనమైన హృదయం, నూతనమైన మనస్సుతో మనం జీవించాలని ఆయన ఆశపడుతున్నాడు. ఈ సంవత్సరంలో దేవుని యందు ఆనందించే వ్యక్తులుగా ఉండాలి. నిజమే కదండి. గత సంవత్సరం అంతా కూడా దేనిని బట్టి ఆనందించావో గుర్తుపెట్టుకోండి.
మనము దేనిని బట్టి ఆనందిస్తామో మన జీవితం కూడా అదే విధంగా ఉంటుంది. కాబట్టి మనం దేనిని బట్టి ఆనందిస్తున్నామో కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. దేవుని ప్రజలైన వారు, దేవుని పిల్లలైన వారు దేవుని బట్టి, ఆయన సన్నిధానాన్ని బట్టి, ఆయన సన్నిధిలో ఆరాధించటాన్ని బట్టి, ఆయన వాక్యాన్ని చదవడాన్ని బట్టి, ధ్యానించటాన్ని బట్టి, ఆయనతో సహవాసము, ఆయనతో ప్రార్థన, ఇటువంటి ఆత్మ సంబంధమైన విషయాల్లో ఆనందించగలిగితే వారు ధన్యులుగా, దీవించబడిన వారిగా మార్చబడతారు. దేవుని యొక్క గొప్ప కార్యాలు, నూతనమైన కార్యాలు వారి జీవితంలో వారు పొందుకుంటారు. దేవుని కొరకు ఎదురు చూసి నూతన బలం పొందుకునే వారిగా ఉండాలని కూడా ప్రభు ఆశపడుతున్నాడు. కాబట్టి గత కాలంలో నీ జీవితం ఎలా ఉందో దాన్ని పక్కన పెట్టేసి ఈ నూతన సంవత్సరంలోనైనా నూతనమైన విధానంలో ప్రభువుని సేవించడానికి, ప్రభువుని ఆరాధించడానికి, ప్రభువుతో నీ జీవితాన్ని కొనసాగించడానికి గనక నువ్వు ఆశ కలిగినట్లయితే దేవుడు గత కాలంలో నీ జీవితంలో ఎటువంటి పరిస్థితులు, చేదైన అనుభవాలు గుండా నువ్వు ప్రయాణం చేస్తూ వచ్చావో ఈ నూతన సంవత్సరంలో ఆ చేదు అనుభవాల నుంచి దేవుడు విడిపించి మధురమైన అనుభవాలతో దేవుడు నిన్ను నడిపించడానికి ఇష్టపడుతున్నాడు. ఎందుకంటే ప్రతి సమయంలో కూడా ఆయన నూతనమైన కార్యాలు మన జీవితంలో చేయడానికి ఇష్టపడుతున్న దేవుడై ఉన్నాడు గనక నీవు దేవుడి సన్నిధిలో ఉండడానికి ఇష్టపడి ఆయనతో గడపడానికి ఇష్టపడు. తప్పకుండా దేవుడు గొప్ప కార్యాలను నువ్వు పొందుతావు. ప్రార్థన. పరిశుద్ధుడైన ప్రేమ కలిగిన నా తండ్రి, మరి యొక్క నూతన సంవత్సరంలోనికి మమ్మల్ని ప్రవేశపెట్టిన విధానమును బట్టి మీకు నిండు మనసుతో వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. అయ్యా నా తండ్రి, పాతవి గతించి మరి నూతన సృష్టిగా మేము మార్చబడాలని కోరుకుంటున్న దేవుడో ప్రభువా, ఈరోజు మా జీవితాల్లో ఈ నూతన సంవత్సరంలో నూతనమైన గొప్ప కార్యాలతో మేము మా జీవితాన్ని ప్రభువా కొనసాగించడానికి, దీవించబడ్డానికి సహాయం చేయమని ఎంతమంది వాగ్దానాన్ని విశ్వసిస్తున్నారో వారి జీవితంలో నూతనమైన కార్యాలు పొందుకోవడానికి కృప చూపించి దీవించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.